అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Leh Ladakh చాలా ప్రశాంతమైన ప్రాంతం. హింసాత్మక అల్లర్లు జరిగిన చరిత్రే లేదు అక్కడ. కానీ మొన్న ఇరవై నాలుగవ తేదీన ఇక్కడ మొదటిసారి హింసాత్మక అల్లర్లు జరిగాయి. రెండు వేల పంతొమ్మిదిలో article three seventy and thirty five A రద్దు చేసిన తర్వాతి నుండి statehood and sixth schedule అంటూ ఇక్కడ నిరసనలు ప్రారంభమయ్యాయి. ఇంతవరకు ఈ నిరసనలు శాంతియుతంగానే జరుగుతూ వచ్చాయి. కానీ ఇరవై నాలుగవ తేదీ మాత్రం రక్తసిక్తమయ్యింది. అక్కడ ఏడుగురు ఆహుతి అయ్యారన్నది అంచనా. నేపాల్లో gen z అన్న పేరుతో యువత నిరసనలు ప్రారంభించడం, ఆ నిరసనలు హింసాత్మకంగా మారడం, చివరికి అక్కడి ప్రభుత్వమే కూలిపోవడం జరిగిన తర్వాత ఇలా లడాఖ్లో కూడా నిరసన హింసాత్మకం అయ్యింది. భారత్లో ప్రభుత్వ వ్యతిరేకుల నోటి నుండి, కొందరు ప్రతిపక్ష నేతల నోటి నుండి ఈ gen z నిరసనలను గురించి భారత్లో కూడా ఇలాంటివి రావాలి అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. మీరు గమనించి ఉంటారు, సోషల్ మీడియాలో left wing channels gen Z గురించి తెగ ఉత్సాహపడిపోతూ పోస్టులు పెడుతున్నారు. ప్రస్తుత బీజేపీ ప్రభుత్వం ఏదో ప్రజలపైన క్రూరమైన అణచివేత విధానాలకు పాల్పడుతోంది, దోచేసుకుంటోంది, సో ఈ ప్రభుత్వాన్ని gen z ఉద్యమంతో కూలిస్తే బాగుండును అన్నట్టుగా ఉత్సాహపడిపోతూ పోస్టులు పెడుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఈ gen z ఇచ్చిన ఇన్స్పిరేషన్ వల్లే మొన్న లడాఖ్లో ఈ దారుణం చోటు చేసుకుంది. ఈ వీడియోలో లడాఖ్కి సంబంధించిన ఈ ఇష్యూని గురించి క్లియర్గా వివరిస్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. లడాఖ్లో ప్రజల ఉద్యమం దేని గురించి అంటే, వీరి ప్రధానమైన డిమాండ్ లడాఖ్కి ప్రత్యేక రాష్ట్ర హోదా, స్టేట్ హుడ్ ఇవ్వాలి. రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసిన తర్వాత ఇక్కడి ప్రజలు ఇలా స్వతంత్ర రాష్ట్ర హోదాను కోరుతున్నారు. రెండవ డిమాండ్ లడాఖ్ని సిక్స్త్ షెడ్యూలులో చేర్చాలి అంటూ, అంటే లడాఖ్లో స్థానిక భూములు, సంస్కృతి, గిరిజన హక్కులు రక్షించడం కోసం భారత రాజ్యాంగంలోని సిక్స్త్ షెడ్యూలులో దీనిని చేర్చాలి అంటున్నారు. మూడవ డిమాండ్, లడాఖ్కి ప్రస్తుతం లోక్సభలో ఒక్క సీటే ఉంది, రాజ్యసభ సీటు లేదు. వీరు లోక్సభ సీట్లు రెండు కావాలంటున్నారు, రాజ్యసభ సీటు ఒకటి కావాలంటున్నారు. ఇప్పుడు లడాఖ్ ప్రధానంగా రెండు ప్రాంతాలుగా ఉంటుంది, లే అండ్ కార్గిల్ అంటూ. లేహ్లో బౌద్ధులు, కార్గిల్లో షియా ముస్లింలు మెజారిటీగా ఉంటారు. సో చెరొక లోక్సభ సీటు కావాలి అంటున్నారు. నాలుగవ డిమాండ్, లడాఖ్ హిమాలయ ప్రాంతం, వాతావరణ ప్రభావం ఇక్కడ తీవ్రంగా ఉంటుంది. సో పర్యావరణాన్ని కాపాడే విధానాలు, స్థానిక బౌద్ధ అండ్ గిరిజన సంస్కృతిని రక్షించే చట్టాలు కావాలంటున్నారు. ఐదవ డిమాండ్, కేంద్రపాలిత ప్రాంతం అయిన తర్వాత స్థానికులకు ఉద్యోగ అవకాశాలు తగ్గిపోతున్నాయి అన్నది ఆందోళన. కేంద్ర ప్రభుత్వం లడాఖ్ కోసం ప్రత్యేక పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేసి స్థానికులకు ప్రాధాన్యం ఇవ్వాలి అని కోరుతున్నారు. ఇవి ముఖ్యమైనవి.
వీటితో పాటు మరికొన్ని డిమాండ్స్ కూడా ఉన్నాయనుకోండి. వీటి గురించి ఇక్కడ నిరసనలు జరుగుతున్నాయి. ప్రజలు ఈ విధంగా తమ హక్కుల కోసం, తమ అవసరాల కోసం నిరసనోద్యమాలు చేస్తే సానుభూతి చూపించాలి అని చాలామంది అనుకుంటూ ఉంటాం. ప్రభుత్వం ప్రజల నిరసనలను పట్టించుకోవచ్చు కదా, వారి కోరికలను తీర్చవచ్చు కదా, వారు రోడ్డెక్కేదాకా, అల్లర్లకు దిగేదాకా, హింసాత్మకంగా మారేదాకా చూడడం ఎందుకు అని చూస్తున్న మనకు అనిపిస్తుంది. త్వరలో బీహార్లో ఈ ఏడాది నవంబర్లోనే ఎలక్షన్స్ ఉండే అవకాశం ఉంది. ఇలాంటి రక్తపాత ఉద్యమాలు ఈ ఎలక్షన్స్ పైన తీవ్రంగా ప్రభావం చూపిస్తాయి. ప్రభుత్వ వ్యతిరేక ఓటింగ్ కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. అయినా కూడా ఎందుకు ప్రభుత్వం వారి కోరికలను తీర్చడం లేదు? తమ ప్రభుత్వానికి ఇది నెగిటివ్ అవుతుంది కదా, బీహార్ ఎలక్షన్స్ పైన ఎంతో కొంత ప్రభావం చూపిస్తుంది కదా, ఇది తెలిసి నిరసన రక్తపాతం అయ్యేదాకా ఎందుకు చూసినట్టు ప్రభుత్వం? అంటే ప్రభుత్వం పట్టించుకోలేదు అని కాదు, ఈ డిమాండ్లపై వారితో చర్చలను జరిపింది. లడాక్ పర్యావరణాన్ని, సంస్కృతిని రక్షించడానికి ఒప్పుకుంది. పర్యావరణానికి నష్టం కలిగిస్తుంది అంటున్న మైనింగ్ అండ్ మెగా ప్రాజెక్టులను అక్కడ నిలిపివేసింది. లడాక్ కోసం స్పెషల్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చింది. ఉద్యోగాల కల్పనకు కూడా అంగీకరించింది. ఇంకా ఇతర విషయాలను గురించి లడాక్ ఉద్యమ సంస్థలతో చర్చలు జరుపుతూనే ఉంది. కానీ ప్రత్యేక రాష్ట్ర హోదా, సిక్స్త్ షెడ్యూలులో దీనిని చేర్చడం అనే డిమాండ్లకు మాత్రం ప్రభుత్వం ససేమిరా అంగీకరించడం లేదు. Leh apex body and Kargil democratic alliance ఈ సంస్థలతో ప్రభుత్వం చర్చలు జరుపుతోంది. ఇక్కడ లే అపెక్స్ బాడీ లే ప్రాంతానికి చెందిన బుద్ధిస్టులు, రాజకీయ పార్టీలతో కూడిన ఒక అంబ్రిల్లా. కార్గిల్ డెమోక్రటిక్ అలయన్స్ అనేది కార్గిల్ ప్రాంతంలోని షియా ముస్లింలతో అండ్ రాజకీయ పార్టీలతో కూడిన ఒక అంబ్రిల్లా. ఈ రెండు ఉద్యమ సంస్థలు లడాఖ్లో నిరసనలు, ఉద్యమాలు చేస్తూ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాతి నుండి ఈ సంస్థలు ఇక్కడ నిరసనలు, డిమాండ్లు చేస్తున్నాయి ఈ విధంగా. అయితే వీరికి డైరెక్షన్ చేస్తున్న వ్యక్తి మరొకతడున్నాడు. ఇతని వల్లే ఇక్కడి డిమాండ్లు, నిరసనలు ఇంత తీవ్ర రూపంగా మారాయి. అక్కడి నిరసన సంఘాలు ప్రభుత్వ వ్యతిరేక శక్తులుగా మారాయి. ఇతని పేరు sonam wng chuk. ఇతను educational reform plus environment activist. ఇతనికి ఇక్కడి నిరసన ఉద్యమాలు నిర్వహిస్తున్న ఎల్ఏబి, కేడీఏ లాంటి సంఘాలకి ఈ సంస్థలలో ఇతను మెంబర్ కాదు. ఇక్కడ ఏ రాజకీయ పార్టీలో కూడా ఇతడు మెంబర్ కాదు, ఎందులోనూ నెంబర్ కాదు. గాని ఇతడి డిమాండ్లనే ఈ సంస్థలు ఫాలో అవుతున్నాయి. అంటే నాకు ఏ రాజకీయ పోరాట శక్తులతోనూ సంబంధం లేదు, నేను కేవలం ప్రజల కోసం ఆలోచించి నిరసనలు చేస్తాను అంటూనే, నాది పూర్తిగా శాంతియుత నినాదం అంటూనే అందరి దృష్టిలో గొప్పవాడిగా మారిపోయాడితను. కానీ ఇతని డిమాండ్లను ఫాలో అయ్యే సంఘాలు మాత్రం మొన్న హింసాత్మక అల్లర్లకు దిగారు. బీజేపీ కార్యాలయం తగులబెట్టారు, పోలీసు వాహనాలను తగులబెట్టారు, ప్రభుత్వ భవనాలకు నిప్పు పెట్టారు. డెబ్బై మంది పోలీసులు గాయపడ్డారు. ఇలా జరిగిన తర్వాత పోలీసులు రియాక్ట్ అవడం, అక్కడ నలుగురి నుండి ఏడుగురు చనిపోయారు, ఐదు వందల మంది దాకా గాయపడ్డారు. నాది శాంతియుత పోరాటం అనే ఇతడి పోరాటం ఇలా పక్కదారి పట్టి హింసాత్మకంగా మారింది. ఐదు వందల మంది ప్రజలు గాయపడ్డారు, ఏడుగురు చనిపోయారు. దీంతో sonam wng chuk ఉద్యమం హింసాత్మకంగా మారింది, ఇలా జరగకూడదు, ఇది కాదు నేను కోరుకున్నది అంటూ తను పదిహేను రోజులుగా చేస్తున్న నిరాహార దీక్షను విరమించాడు. ఇలాంటి స్టేట్మెంట్స్, ఇలాంటి పనులు ఇలాంటి వారిని మరింత హీరోగా, మహాత్ముడిగా చేస్తాయి కదా. ఎలా మహాత్ముడు అవడం అనేది ఇతనికి బాగా తెలుసు అని దీనివల్ల అర్థమవుతుంది. పాకిస్తాన్ భారత్ల మధ్య మొన్ననే ఆపరేషన్ సింధూర్ పేరుతో యుద్ధం జరిగింది. పాకిస్తాన్తో ఇంకా శత్రుత్వమే మనకు కొనసాగుతూ ఉంది. మన క్రికెటర్సే పాక్ క్రికెటర్స్ కి షేకాండ్ ఇవ్వకుండా సంచలనం సృష్టించారు. ఇతను మాత్రం పాకిస్తాన్లో మీటింగ్ ఉంది రమ్మని పిలవగానే తగుదునమ్మా అంటూ అక్కడికి వెళ్లి హాజరయ్యాడు. తర్వాత ఇతనికి బంగ్లాదేశ్లోని ప్రస్తుతం తాత్కాలిక అడ్వైజర్గా ఉన్న మహమ్మద్ యూనస్ కి మధ్య స్నేహం ఉంది. వీరు కలిసి దిగిన ఫోటోలు కూడా ఉన్నాయి, ఇచ్చాను చూడండి. ఈ మహమ్మద్ యూనస్ ఎవరు, ఏం చేశారు మనకు తెలుసు. ఇతడు ఇతని ఉద్యమ పార్టీ అధికారంలోకి రాగానే బంగ్లాదేశ్లో ఏం జరిగింది? హిందువులపైన భయంకరమైన ఊచకోత జరిగిందా లేదా? ఇలాంటి వాడితో ఇతడు ఫోటోలు దిగాడు. ఇతడు స్నేహితుడు ఇతనికి, మహమ్మద్ యూనస్ ఇతడికి స్నేహితుడు. ఇంకా చెప్పాలంటే రెండు వేల ఇరవై నాలుగులో ఇతను ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, situation can turn explosive in Ladakh అంటూ. అంటే లడాక్ ఎప్పుడైనా పేలిపోవచ్చు అని. అహింస, శాంతి, నాది శాంతియుత ఉద్యమం అనేవాడి నోటి నుండి ఇలాంటి మాట ఎలా వస్తుంది? ఇది రంగం సినిమా లాగా లేదా? అందులో విలన్ పైకి శాంతి శాంతి అంటూ లోపల ప్రజలను తగలబెట్టిస్తుంటాడు. ఏ సమయంలోనైనా లడాక్ పేలవచ్చు అని అన్నాడు అంటే అక్కడి ఉద్యమకారులకు నేను శాంతి శాంతి అంటూ ఉంటాను గాని మీరు తగులబెట్టేసేయండి అని హింటు ఇచ్చినట్టే కదా. మరొక కాంట్రవర్సీ ఇతనిపైన ఉంది, ఇతని ఫారిన్ ఫండింగ్ విషయం గురించి. కల్చరల్ మూవ్మెంట్ ఆఫ్ లడాక్ అనేది ఒకటి, Himalayan Institute of Alternatives Ladakh అనేది ఒకటి. ఇవి విద్యా అండ్ పర్యావరణ సంస్థలు. వీటికి భారీగా ఫారిన్ ఫండింగ్ వస్తుంది. ఈ ఫారిన్ ఫండింగ్ లో ఫారిన్ ఎజెండా ఉంది అనే అనుమానాలు ఉన్నాయి. అంటే మంచి మనిషి అన్న పేరుతో ఇతర దేశాలకు ఇతను సీక్రెట్ గా పనిచేస్తున్నాడు, ఇతర దేశాల నుండి ఫండింగ్ తీసుకుంటూ అనే అనుమానాలు ఉన్నాయి. మరి ఇతని లెక్కలు చూస్తే అలాంటి అనుమానాలు వచ్చే అవకాశం ఉంది కదా. ఇలా అనుకోవడానికి కారణం ఏమిటి అంటే లడాక్ మొత్తం పాపులేషన్ మూడు లక్షలు ఉంటుంది. మూడు లక్షలు కూడా సరిగా ఉండదు. ఇందులో కూడా సగం బుద్ధిస్టులు, సగం షియా ముస్లింల మెజారిటీ ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రెండు మతాల ప్రజలు నిరసనలు చేస్తున్నారు, కలిసి చేస్తున్నారు. వీరు కలిసి ఉండే మతాల వారేనా? ప్రత్యేక రాష్ట్రం గనక ఏర్పడితే వీరు కలిసి ఉంటారా? వీరి మధ్య చిచ్చు రేగుతుందా? తర్వాత లడాక్ పాకిస్తాన్కి కేవలం నాలుగు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది, చాలా సమీపంగా ఉంటుంది. మరోవైపు చైనాకి అయితే మూడు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది, చైనాతో మరింత సమీపంగా ఉంటుంది. చైనా కంట్రోల్లో ఉన్న టిబెట్ ఐదు నుండి పది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. సో లడాఖ్ని ప్రత్యేక రాష్ట్రంగా ప్రకటిస్తే అక్కడి రాష్ట్ర ప్రభుత్వాలు పాకిస్తాన్, చైనాల నుండి రాష్ట్రాన్ని రక్షించగలవా? అంత శక్తి ఉంటుందా రాష్ట్ర ప్రభుత్వాలకి? మూడు లక్షల జనాభా ఉన్నదని రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తే అక్కడి ప్రజలకు అభివృద్ధికి చేయాల్సిన ఖర్చు కంటే అక్కడి ప్రభుత్వాన్ని నిర్వహించడానికే ఎక్కువ ఖర్చు అవుతుంది. ఒకసారి ప్రత్యేక రాష్ట్రం అయితే రకరకాల రాజకీయ పార్టీలు ఏర్పడి అక్కడ గద్దెనెక్కిన ప్రభుత్వాలను కూల్చడం కోసం, తాము అధికారంలోకి రావడం కోసం చైనాతో గాని పాకిస్తాన్తో గాని, కార్గిల్లో షియా ముస్లింలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి షియా కంట్రీ ఇరాన్తో గాని సంబంధం పెట్టుకునే అవకాశం ఉంటుంది కదా. ఎందుకంటే మనం వెస్ట్ బెంగాల్ని చూస్తున్నాం, అక్కడ ఎలా ముస్లింల ఆధిపత్యం నడుస్తూ ఉంది. బంగ్లాదేశ్కి అంటుకుని ఉంది కాబట్టి అక్కడ ముస్లింల యొక్క హవా నడుస్తోంది కదా. చూస్తున్నాం కదా ఎంత అల్లర్లు జరుగుతున్నాయి అక్కడ. నార్త్ ఈస్ట్ స్టేట్స్ ను చూస్తున్నాం, ఓవైపు బంగ్లా ఓవైపు చైనా ఉండటం వల్ల ఆ రాష్ట్రాలు ఎలా ఎప్పుడు అల్లర్లతో ఉంటాయో. సో కేవలం మూడు లక్షల జనాభా మాత్రమే ఉన్న ప్రాంతం ఒక రాష్ట్రంగా మారితే అది భారత్లో భాగంగా మిగులుతుందా? ప్రస్తుత మోడీ గారి ప్రభుత్వం యొక్క భయాలు ఇవి. అందుకే రాష్ట్రం ఇవ్వటం సిక్స్త్ షెడ్యూల్లో చేర్చడం కుదరదు, మిగతా డిమాండ్లకు అంగీకరిస్తాం అని చెప్పింది. కానీ sonam wng chuk వినడం లేదు, నిరాహార దీక్షకు దిగాడు. పైగా ఏమంటాడు, నాది శాంతియుత ఉద్యమం అంటాడు. కానీ లడాఖ్కి ప్రమాదాన్ని కలిగించి భారత్ నుండి విడదీసే చెత్త నిరసన చేస్తున్నాడు ఇతను. తను చేస్తున్న పోరాటం సరైందేనా? మోడీ గారి ప్రభుత్వం గత పదకొండు ఏళ్లుగా దేశాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్తోంది? అంతకు క్రితం అరవై ఐదు ఏళ్ల కాంగ్రెస్ ఇంకా ఇతర పార్టీలు భారత్ని పాలించాయి కదా. మరి అరవై ఐదు ఏళ్లు భారత్ పేద దేశంలాగా అతి పెద్ద దేశం అయినప్పటికీ ప్రపంచ దేశాల ముందు వెనక చేతులు కట్టుకుని నిలబడే స్థాయిలోనే ఉండేది కదా. అలాంటి దేశం ఇప్పుడు అగ్రరాజ్యాలతో పోటీపడే స్థితికి చేరింది. కేవలం పదకొండు ఏళ్లలోనే చేరింది. భారతదేశ ప్రజలు ఆత్మవిశ్వాసంతో ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇప్పుడు తల ఎత్తి నిలబడగలుగుతున్నారు, ఎవరికైనా సమాధానాన్ని చెప్పగలుగుతున్నారు, అన్ని రంగాలలో అభివృద్ధితో దూసుకుపోతున్నారు. మరి ఇలా ముందుకు దూకిస్తున్న మోడీ గారి ప్రభుత్వాన్ని ఇంతగా ఇరుకున పెట్టాలని ఈ sonam wng chuk ఎందుకు చూస్తున్నాడు? అక్కడ మూడు లక్షలు కూడా జనాలు లేరు, కేవలం రెండు లక్షల తొంభై వేల నలభై మంది మాత్రమే ఉన్నారు. ఇలాంటి ఒక చిన్న ప్రాంతానికి రాష్ట్ర హోదా ఇవ్వమని ఇంతగా ఉద్యమం చేయడం సరైందేనా? ఇతడు సరైన వ్యక్తి అయితే ఇలా చేస్తాడా? రేపు లడాఖ్లోకి పాకిస్తాన్, చైనాలు దూరితే ఇతడు అడ్డుకోగలడా? మంచితనానికి మోకాలు అడ్డుపెట్టే ఇలాంటి వారు శాంతియుత ఉద్యమాలు చేసిన మహాత్ములు ఎలా అవుతారు? పరమ కిరాతకులు అవుతారు తప్ప. అందుకే ప్రభుత్వం ఇతని డిమాండ్లను అంగీకరించడం లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి దేశం సమగ్రంగా ఉండడం అవసరం కాబట్టి, లడాక్ ప్రాంతం ప్రమాదంలో పడకుండా ఉండడం అవసరం కాబట్టి. ప్రత్యేక రాష్ట్ర హోదా కోసం ఇక్కడ ఈ విధంగా అల్లర్లు జరిగాయి. ప్రభుత్వం వినడం లేదు. ఎందుకు వినడం లేదు అనే దానికి ఇది క్లారిఫికేషన్. ఇలాంటి అల్లర్లు ఎన్ని జరిగినా ఈ ప్రాంతానికి రాష్ట్ర హోదా ఇవ్వడం జరగదు. ఎందుకంటే లడాక్ భారత్కి కీలకమైన ప్రాంతం. ఈ ప్రాంతాన్ని అవగాహన లేని ఒక దొంగ మహాత్ముని మాట విని ప్రమాదంలో పడవేయరు గనక. ఈ వీడియో గాని నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.